చేస్తున్నటువంటి మఠంపల్లి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ఆదూరు కిషోర్ రెడ్డి గారి తరఫున మరియు శుభోదయ యువజన సంఘం గాదా జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మఠంపల్లి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే
జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి భోజన టోకెన్స్ ఇస్తున్నారు. ప్రతి వారు కూడా భోజన టోకెన్స్ తీసుకుని వెళ్ళి భోజనం చేయాలి. భోజనం టోకెన్స్ లేకపోతే అక్కడ ఎలవ్ చేయరండి. అదేవిధంగా రేపటి రేపటి పోటీకి వచ్చిన వారు ఉన్నా కూడా తీసుకువెళ్ళాలి. రావాలండి, ఐదో జత రావాలి. చాలా టైం తీసుకున్నారు, త్వరగా రావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని, గాదె విక్టర్ రెడ్డి గారిని, గొలమారి శ్రవణ్ శ్రవణ్ గారిని, గొలమారి జోసెఫ్ రెడ్డి గారిని, గొలమారి మరెడ్డి గారిని మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, గోపురాయరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ మఠంపల్లి, వీరందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసఫ్ కంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఆరవ జతగా చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. మీ జత రెడీగా ఉన్నారు.
పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రేపు ఉదయం పదకొండు గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుందండి. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా పదకొండు గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు మధ్యాహ్నం నాలుగు గంటల నుండి పోటీ నిర్వహించడం జరుగుతుంది మధ్యాహ్నం.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని, గాదె విక్టర్ రెడ్డి గారిని, గొలమారి శ్రవణ్ రెడ్డి గారిని, గొలమారి జోసెఫ్ రెడ్డి గారిని, గోపురాయరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ మఠంపల్లి వారిని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఆహ్వానిస్తున్నాము.
ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. కొబ్బరికాయలు తీసుకో. ఎద్దుల యాజమాన్యం వారిని షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా గాదె రవీందర్ రెడ్డి గారిని, అలాగే కొబ్బరికాయ కొట్టవలసిందిగా గాదె విక్టర్ రెడ్డి గారిని, గొలమాడి శ్రవణ్ రెడ్డి గారిని, గొలమాడి జోసెఫ్ రెడ్డి గారిని, గోపురాయ రెడ్డి గారిని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. కొలమంది మరెడ్డి గారు, గొలమారి మారెడ్డి గారు, Saint Xavier school principal Sangareddy, వీరిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
హలో బాజిరెడ్డి గారు చెప్పండి, మీరు ఏం చేస్తున్నారు దాచిపల్లిలో? పోతాను మా లోకరు గీకలు బోలు పోసాను అన్నావుగా. ఓ అదే నువ్వు ఏదో పెద్ద డైలాగులు వేసావు, నేను చిన్న రైతులను ఎంకరేజ్ చేస్తున్నా ఎద్దులు పోసాను అని. ఆ తీయాల్సింది అయ్యే కానీ అయ్యో యాడ నుంచే పోతానంటే వెళ్ళాలయ్యా నువ్వు, నువ్వు రైతు ఛానల్లో నువ్వు డైలాగులు బొచ్చుడు చదువుతారు బొచ్చుడు మంది.
ఒక ఫోటో.
ఆవిరత్తుందంటే ఐదు గంటలు పెట్టుకో. ఏంది అలాగా నెల రోజులు రెస్ట్ కార్డు తీసుకున్నా నేను.
ఓకేనండి, అందరూ సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు.
నాదా నాదెంతబ్బా, నాదెంత ఇరవై మంది పది మంది చూస్తారు, మూడు వేలేగా. మూడు వేలేగా తక్కువ ఏంటి?
ఈ యొక్క జతలో మా రెఫరీస్ టైం టైం రెఫరీస్.
ఓ బాబాయ్ సౌండ్ దగ్గర చూసుకోలే, అది ఇంటికి పెట్టి చూసుకో.
కమిటీ వారు తప్ప ఎవరు కోర్టులో ఉండద్దు. దయచేసి ఎద్దుల వారు మీరు తిరగదు వెనక ఎద్దుల యాజమాన్యం వారు,
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశయ్ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉంది. గాదే ఆశయ్ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ ఆశయ్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా ఉన్నారు.
ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి కమిటీ వారి తరఫున ప్రతిరోజు భోజనం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ భోజన ఏర్పాట్లలో మాకు సహకరిస్తున్న వారు ఈదన మల్లికారెడ్డి గారు, కుమారెడ్డి జోసెఫ్ రెడ్డి గారు, గాలి రాజమోహన్ రెడ్డి గారు, తుమ్మా జోసెఫ్ రెడ్డి గారు తత్వ, తిరుమల రెడ్డి బాలరెడ్డి గారు, తండ్రి నారెడ్డి గారు, ఏలూరు సుందారెడ్డి గారు, గాయన్ సమస్య రెడ్డి గారు, గాలి పెద్ద రెడ్డి గారు, బోయపాటి ఆనందరెడ్డి గారు.
మూడవ మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వీరందరూ
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, నారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భోజన టోకెన్స్ కూడా భోజన టోకెన్స్ తీసుకువెళ్ళాలి. టోకెన్స్ లేకపోతే టోకెన్స్ దగ్గర ఎలా చేయరండి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉంది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ సెట్టింగ్ రాదు, ఆన్ చేసుకో. డిస్ప్లే మీద వచ్చింది
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కాదు, తర్వాత.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశయ రెడ్డి గారు మఠంపల్లి, సుమన్వే రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాలి ఆశయ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు, మఠంపల్లి. ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, కొర్లపాడు, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంత వస్తుంది అర్థమవుతుంది, దాన్ని పెట్టి వచ్చింది కొద్దిగా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆశయ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి. పోపూరి ఆదినారాయణ గారు, తొందరపాటు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రోగ్రాం మంచిగా అన్నా అంతేనా?
ఎన్ని గంటలకు పోతావు? ఆరు గంటలకా?
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆశా రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క ఎద్దుల పోటీలను కొన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా
ఉన్నది ఐదు నిమిషములు ఉన్నది.
శుభవార్త దేవాలయం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతున్నది. అలాగే మేళ్లచెరువు గిత్తలు, ఒంగోలు గిత్తలు, Charan Ongole gitthalu అన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వివిఆర్ కూడా వచ్చింది. వివిఆర్ కూడా వచ్చాను.
శుభవార్త దేవాలయం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు మేళ్లచెరువు గిత్తలు, ఒంగోలు గిత్తలు, Charan Ongole gitthalu అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా
నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాదే ఆశీర్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో నూట నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అదే రాజశేఖర రెడ్డి గారు మఠంపల్లి. రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగాలి. సరే, అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. రమేష్ ఆశిష్ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు. ఒక్క నిమిషమే ఉన్నది. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ముప్పై సెకండ్లు ఉన్నది.
గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జోసఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఎనిమిది వందల అడుగులు. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత రావాలి.